సువార్త గాయకులు, అలాగే దేవుని చేత అభిషేకించబడినటువంటి సంగీత వాయిద్యము వాయించే కళాకారులు, దేవుని బిడ్డలారా, ఒక బృందముగా ఏర్పడి ఇలాగ ప్రతి గ్రామంలో తిరుగుతూ సువార్త ప్రకటిస్తూ సాయంకాలం దేవుణ్ణి మహింపరచడానికి, అలాగే దేవుని ప్రజలైన వారికి మరి ఇంకా అభిషేకములు నడిపించడానికి, రక్షణ లేని వారికి రక్షణ వాక్యం తెలియచేయడానికి, అలాగే వ్యాధులతో బాధపడుతున్న వారికి వారి కొరకు ప్రార్థన చేయడానికి అద్భుతమైన సువార్త సాయంకాలము మన గ్రామంలో మరి జరుగుతున్నది. అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ప్రార్థన చేసుకుని ఆరాధనను ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మమ్ములను ఎంతో మికిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి గారు, మీకే కృతజ్ఞతాస్తుతులు, వందనాలు. యెహోవా షమ్మాగా, ఇమ్మానుయేలు దేవుడుగా, కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడుచున్న మా తండ్రి యెహోవా దేవా, మీకే స్తోత్రములు నాయన. ఈ సాయంకాల సమయంలో నాయన తండ్రి గారు మరి Sound of Gospel Team ద్వారా అద్భుతమైన సువార్త సంగీత ధ్వని ఈ సాయంకాలమును మీరు మా గ్రామం యొక్క మేలు కొరకు, రక్షణ కొరకు ఏర్పాటు చేసి ఉన్నారు నాయనా. ఈ అద్భుతమైన సువార్త సంగీత ధ్వని ఇలాగ మేమందరం కూడుకుని ప్రార్థన చేసుకుని స్తుతించడం వలన, ఆరాధించడం వలన, నీ వాక్యం ప్రకటించబడటం వలన మాకు మాత్రమే కాదు, మా అరట్లకట్ట గ్రామమంతయు గొప్ప రక్షణతో, పరిశుద్ధాత్మ వెలుగుతో, పాడి పంటలతో, శాంతి సమాధానముతో నిత్యము వర్ధిల్లే కృపలోకి నడిపించండి నాయనా. ఈ Sound of Gospel Team వారిలో నాయన మీరు ఇచ్చినటువంటి మంచి ఆశ కొరకు, వారు మంచి ఆలోచన కొరకు స్తోత్రము నాయన. తండ్రి, మరి మంచి ఆలోచనలు, మంచి అభిషేకం వారికి దయచేశారు నాయన. ఇలాంటి నాయన అనేక గ్రామాలు దర్శిస్తూ మీరు వారికి అప్పచెప్పినటువంటి సువార్త భారాన్ని వారు నెరవేర్చలాగానే సహాయం చేయండి. ఈ సేవలో ఇలాగ సహకరిస్తున్న బిడ్డలను అందరిని దీవించి ఆశీర్వదించండి. పాటలలో, ప్రార్థనలో, వాక్యములో, స్తుతి ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడా మా గ్రామంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగించి మహిమ పొందుకోండి. ఈ కూడిక ద్వారా మా అరట్లకట్ట గ్రామమంతయు గొప్ప రక్షణతో, పాడి పంటలతో, శాంతి సమాధానముతో, ఆరోగ్యముతో, ఆయుష్తో వర్ధిల్లే కృపలకు నడిపించండి. మరి పాటలు పాడే సువార్త గాయకులను, వాయిద్యాలు వాయించేవారిని, అలాగే సౌండ్ సిస్టము మెయింటైన్ చేస్తున్న వారు, లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్న వారిని పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్ని అభిషేకముతో నీ నడిపించి మహిమ పొందుకుని మరి మా గ్రామానికి మేలు చేసి దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.